నాకు పురాణాలు దీనికి సంబంధించి గుర్తొస్తుంది ఒకటి. సీతమ్మ తల్లిని తీసుకుపోవడానికి రావణాసురుడు వచ్చినప్పుడు ఆ వేషంలో అట్లే వస్తే దగ్గరికి రానివ్వరు, లక్ష్మణ రేఖ ఉంది దాటదు ఆమె, అందుకని ఒక సాధువు వేషంలో వస్తాడు. ఆకలేస్తుంది, ఇదేదన్నా ఆహారం ఏదన్నా కావాలని అడుగుతాడు. ఆమె లైన్ దాటకూడదు కదా అని అవతలే ఉండి అయిపోతే ఇది లైన్ దాటమంటాడు. లైన్ దాటమంటే ఆమెకు లక్ష్మణుడు గీసిన గీత గుర్తొస్తుంది. అనుమానంతో ఇది ఉంటే ఆగ్రహం వ్యక్తం చేస్తాడు, సాధువులనే నమ్మరని. అవతలకి రాగానే ఎత్తుకొని వెళ్ళిపోతాడు, లంకలో పెడతాడు. ఇదే ఈయన చేయబోయేది. ఇప్పుడు ఓటర్ దగ్గరికి తన అసలు స్వరూపం ముసిగేసి ఒక సాధువు రూపంలో పోతున్నాడు. పోయి ఇవన్నీ చెప్తున్నాడు. మధ్య మధ్యలో మా మీద మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రాక్షసుడిగా, ఈ రాక్షస రాజ్యంగా, ఇంకొకటిగా, ఈ పాలనంతా ఇదని చెప్పి కృత్రిమైంది ఒకటి క్రియేట్ చేసి ఇక్కడికి వెళ్ళి నేను వస్తే ఇదిగో స్వర్గధామం, ఇదంతా ఇట్లయిపోతుంది, ఇంక మీకు ఏం కావాలో చెప్పండి, అన్నీ ఆ చేతులు ఊపడం అది చూస్తే మాయల పకీర్లాగే ఉంటుంది, ఓ మాంత్రికుడిలాగా ఆయన మాటలు మాదిరే ఉంటున్నాయి మీరు స్టేజ్ మీద చూస్తే. ఆ హామీలో డెప్త్ లేదనేది ఆయన మాటల్లోనే వ్యక్తమవుతుంది. కన్విక్షన్ లేదు తనకు, అందుకే అంత క్యాజువల్గా అంటున్నాడు. ఇంక 2 రోజులు అయినాక 4000 సరిపోతుంటే ఇంకొక 500 యాడ్ చేస్తానులే అంటాడు. I think ఆ మధ్య 50 ఏళ్ళకైతే చేస్తానని అంటున్నాడు ఎవరికో, అది మొత్తం అందరికి చేసినా చేస్తానంటాడు. ఎలాగో ఇవ్వని దానికి ఏముంది, ఎంతైనా చెప్పచ్చు. ప్రజలకు మేము చేసే విజ్ఞప్తి ఒకటే, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఏదైతే ఆయన చెప్పినా 14-19 మరీ రిమోట్ పాస్ట్ కాదు, మరీ డిస్టెంట్ పాస్ట్ కాదు, 14-19 మధ్య ఏం చేశాడు, అమలు చేశాడా లేదా? ఆ రోజు వీళ్ళే పక్కన అందరు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ మరి ఎండార్స్ చేస్తారా ఈయనవన్నీ చెప్పినవన్నీ తెలియదు. ఎవరు? మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు. ఎన్టీ రామారావు గారిని అంటే ఈయన అవసరానికి వాడుకుంటుంటాడు, ఆయన ఫోటో ఉంది కానీ ఇది చేయదు. సో మళ్ళీ ఈయన ఈ హామీలతో వచ్చినారు. దాంతోపాటు ఉచిత ఇసుక అని అంటున్నాడు. ఇంకొకటి నేనే చెప్తున్నాగా, ఉచిత ఇసుక అంట. ఏ రోజన్నా చంద్రబాబు నాయుడు హయాంలో ఎక్కడన్నా ఉచితంగా ఇసుక వచ్చిందండి? మీరు కూడా ఎవరన్నా అప్పుడు ఇల్లు కట్టుకోండొచ్చు, ఇక్కడ మీడియా వాళ్ళలో ఉండొచ్చు, లేదా బయట నేను చెప్తుంటే వింటున్న వాళ్ళైనా ఉండొచ్చు. క్రేన్లు పెట్టి ఎట్లా పని చేశారండి ఆ రోజు? ఉచితంగా ఇసుక సప్లై చేయాలంటే క్రేన్లు పడవలు పెట్టి తీసి చేసిన వాళ్ళు వాళ్ళకి ఎట్లా గిట్టుబాటు ఉంటుంది? ఎక్సెప్ట్ ట్రాన్స్పోర్టేషన్ తప్ప ఇంకో రూపాయి పడకూడదు కదా. ఎక్కడన్నా దొరికిందా ఇసుక? ఆ రోజు అదంతా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం అంతా వీళ్ళ జోబుల్లోకి వెళ్ళింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ట్రాన్స్పరెంట్గా అది ప్రభుత్వానికి సంవత్సరానికి ఒక 800 కోట్లు జమ అవుతుంది. ఫస్ట్ టైం హిస్టరీలో ఇసుకకు సంబంధించి ట్రాన్స్పరెంట్గా, ఓపెన్గా, రీజనబుల్ ప్రైస్తో కిందికి ఇస్తుంది. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ఇది కూడా గమనించాల్సిందిగా. ఏ హామీ అన్నా ఇవ్వమనండి. 14-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు అది చేశారా?
19-24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు తను చెప్పినవన్నీ పూర్తి చేశారా లేదా, ఎప్పటి నుంచి చేశారు? రెండవది, ఫ్యాగెండ్లో 4 ఏళ్ళు చేయకుండా మేము కూడా నవంబర్లో చేసిండొచ్చు, ఇంక్లూడింగ్ నంబర్స్తో సహా. పెన్షన్స్ 2018 నాకు గుర్తుండే ఆగస్ట్ సెప్టెంబర్ వరకు 39 లక్షలు ఉండింది, ఆగస్టు వరకు సెప్టెంబర్ వరకు. ఆ తర్వాత ప్రెషర్ విపరీతంగా ఉంది. మీరైతే మీడియాలోనే వచ్చినాయి అప్లికేషన్, లక్షలాది అప్లికేషన్లు తీసుకోవడము, అదేదో దాని ఒక దీనిలాగా కండక్ట్ చేసి జన్మభూమి కార్యక్రమం ఏదో పెట్టి ఎక్కడో జరిపి తీసుకోవడము, వాటిని ఎక్కడ చెత్తబుట్టలో కూడా దొరుకుతాయి. అంటే ఎన్నికలకు 6-7 నెలల ముందు వరకు కూడా 39 ల్యాక్స్. ఎన్నికలు దగ్గరికి వచ్చినాక సడన్గా పెరుగుతాయి. ఎట్లా పెరుగుతాయండి? నిజంగా గాన ఓపెన్గా అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇచ్చి ఉంటే చంద్రబాబు నాయుడు గారు గ్రాడ్యువల్గా పెరుగుతుందా, సడన్గా పెరుగుతాయా? ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ప్రెజర్ విపరీతంగా ఉంటుంది, అందరూ ఆగ్రహిస్తారు వృద్ధులందరూ అని చెప్పి టకాటకా కొంత పెంచాడు, చేతులు దులుపుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ అదే మాటలు మాట్లాడుతున్నాడు. సో ఇది గమనిస్తారు, అందరూ గమనిస్తున్నారని ఆయనకు తెలుసు కాబట్టి దాటిగా చెప్పలేకపోతున్నాడు. ఆ కన్విక్షన్ కానీ డెప్త్ కానీ ఆయన మాటల్లో ఉండట్లేదు.
సార్, ఇప్పుడు ప్రతిపక్షాలు చాలామంది అధికారుల మీద ఫిర్యాదులు చేస్తూ ఉన్నాయి సార్ ఎన్నికల సంఘానికి. ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, వాళ్ళలో కొంతమందిని ఎన్నికల సంఘం కూడా ఎన్నికల విధుల నుంచి తప్పించింది. ఇదంతా చూస్తూ ఉంటే ఎన్నికల సంఘం ఏమైనా పక్షపాత ధోరణితో వ్యవహరిస్తుందా, లేదంటే టీడీపీకి అనుకూలంగా వ్యవహరిస్తుందని అనుమానాలు ఏమైనా ఉన్నాయా?
మేము అలాంటివి ఏమి, నేను ఇంతసేపు చెప్పింది అదే, ఎన్నికల commission is an independent body. మాకు సంబంధించి అయితే మేము ఎన్నికలు అనౌన్స్ చేసి కోడ్ వచ్చిన తర్వాత అపోజిషన్ లాగే మేము కూడా మాకు మేము అనుకుంటున్నాం. ప్రతిబంధకాలు అన్నీ ఉంటాయి, ప్రజల్లో ఉన్నాం కాబట్టి ప్రజలకు వెళ్ళి అప్పీల్ చేసుకుంటున్నాం అంటాం. అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకోను లేకపోతే దాని మీద డిపెండ్ అయ్యో నడిపే చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళకైతే ఉక్రోషము ఆవేశం వస్తాయి. అది 2019లో పోయి మీద పడినట్టు, ఖర్చు మీద పడినట్టు అట్లా పడతారు. కానీ